హలో, హాయ్, నమస్తే మీకు. తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద గవర్నమెంట్ హాస్పిటల్ ఏంటి అంటే ఇటు నిమ్స్ కావచ్చు, ఇటు గాంధీ హాస్పిటల్ కావచ్చు, ఇటు హన్మకొండలో ఎంజిఎం కావచ్చు. ఈ హాస్పిటళ్ళల్లో అనేకమైన దందా జరుగుతుంది. పేషెంట్ను లేపితే 100 రూపాయలు, తీసుకపోతే 100 రూపాయలు, వీల్ చైర్లు ఎక్కితే 100 రూపాయలు, అదేంటి మూత్రం పైపు ఎక్కితే 200-300 రూపాయలు. ఇట్లా ఆ పేషెంట్ కేర్లు కానీ, అక్కడ ఉండే డాక్టర్లు కానీ, అక్కడ డ్యూటీ డాక్టర్లు ఎవరు లేకుండా ట్రైనింగ్ డాక్టర్లతోని ఈ ఆసుపత్రులు, గవర్నమెంట్ ఆసుపత్రులు నడుపుతున్నారు. వేల వేల జీతాలు ఎత్తుకొని ఇళ్ళల్లో కూర్చొని డ్యూటీలు చేస్తున్నారు. ఇక్కడ వైద్యం అందక పేదవాళ్ళు ప్రాణాలతో కొట్టుమిట్లాడుతున్నా కూడా ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం చాలా దురదృష్టకరం. మరి ఇంత జరుగుతున్నా కూడా ప్రభుత్వాలు, ఇక్కడ ఉండే అధికారులు ఇంత నిర్లక్ష్య ధోరణికి వ్యవహరించడం చాలా బాధాకరం. ఓట్లేసి గెలిపించుకున్నది వాళ్ళు ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, వాళ్ళు సొమ్ములు కూడబెట్టుకోవడానికి కాదు, ప్రజలు సేవ చేయనికి. ఇట్లాంటి అన్యాయాలు జరిగినప్పుడు చూస్తుండడం కరెక్ట్ కాదని తెలియజేసుకుంటూ మీ వెంకీ, thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి. Thank you, thank you so much.